నీవు కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించుతాను. ఆమేన్. 15 సంవత్సరములు, 15 సంవత్సరాల ఆయుష్ పెంచాడు. వెంటనే దేవుని అక్కడ ఆ వార్త వినగానే ఆయన గోడ దగ్గర, గోడ వైపు తన ముఖం తిప్పుకొని, మనుషుల వైపు కాదు దేవుని వైపు తిప్పుకొని, దేవుని యందు గురి కలిగి, పరిశుద్ధాత్మ దేవుని యందు గురి కలవాడై, దేవుని మీద ఆశ కలవాడై, దేవుని మీద నిరీక్షణ కలవాడై, దేవుడు కరుణించేవాడని తెలుసుకొని దేవునిపై తనకున్న విశ్వాసముడే క్రీస్తు యేసును తన హృదయంతరాత్మను ప్రభు తట్టు తిప్పుకొని అడుగుతూ ఉన్నాడు. ఆమేన్. ప్రభు సన్నిధిలో ప్రార్థించుటకు చాలా మంది గురి తప్పి ప్రవర్తిస్తుంటారు. దేవుని కాదు వెతికేది, వారు వెతుకుతుంది లోకాన్ని వెతుకుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదర, ప్రియమైన సహోదరి సహోదరా, విషయాన్ని గ్రహించి ఈ సర్వశక్తుల దేవుని కనుంటే దేవుడు వెంటనే తన ఆయుష్ను మరలా పెంచుటకు అదే ప్రవక్త అయిన యెషయాతో చెప్పి పంపించాడు. తనక ఆవరణలో వెళ్ళిపోకముందే దేవుడు ఆయన ప్రార్థన అంగీకరించాడు. ఈ రోజు నీ నా గురిని చూస్తున్న దేవుడు, ఈ దినమున మనం ఎవరి మీద గురి పెట్టుకొని ఉన్నాం? పరిశుద్ధ దేవుని సన్నిధిలో మనం ఎవరిని ఎతుకుతున్నాం? మన కుటుంబం ఎవరిని ఎతుకుతుంది? భక్తుని అన్నాడు. ఆయన సన్నిధిలో చూస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో సదాకాలము నా గురి యెహోవా వైపు నిలుపుచున్నాను. ఎందుకంటే ఆయన కావలి కాసేవాడు.